నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. ఆడియన్స్, మనమంతా బిజీ ఉంటున్నాం నిజమే, కానీ ఈ వీడియో మనందరికీ చాలా చాలా అవసరమైన వీడియో. మోస్ట్లీ 10 మినిట్స్లో ఫినిష్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఒకటో రెండో నిమిషాలు ఎక్కువైతే ప్లీజ్ ఓపిక్గా వినండి. టైం లేకుంటే 1.5 స్పీడ్లో పెట్టుకునైనా వినండి. ఎందుకంటే ఇది ప్రపంచ సమస్య, అది మెల్లిగా చాప కింద నీరులాగా భారతదేశానికి వ్యాప్తి చెందుతున్న సమస్య. నా సమస్య, మీ సమస్య, రేపు మన ఇంటి తలుపు తట్టబోతున్న సమస్య. అదే పెళ్ళొద్దు, పిల్లలొద్దు. పెళ్లి వరకు ఒప్పుకుంటున్నారు, ఊర్లలో పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటున్నారు. మన సమస్య కాదు కదా అని బాధపడకండి. భారతదేశంలో ఫస్ట్ ఒక మనిషిని ఆశీర్వదించమంటే పెళ్లి చేసుకొని గంపడి మంది పిల్లల్ని కనండి అనే ఆశీర్వచనం వచ్చేది. అది కాస్త ఇద్దరికి వచ్చింది. ఇప్పుడు ఇద్దరి నుంచి ఒక్కరిని కంటున్నారు. ఇప్పుడు ఆ ఒక్కరిని కూడా కనము, మా ఇష్టం, మేము పుట్టింది ఎంజాయ్ చేయడం కోసం అనే పరిస్థితికి వచ్చింది. ఈ కల్చరే డింక్ కల్చర్, అంటే డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్. ఇద్దరం సంపాదించుకుంటాం భార్యాభర్తలం, పిల్లల్ని కనం. ఒకసారి నేను మీకు ప్రపంచ దేశాలతో సహా ఉదాహరణలు ఇస్తాను. ఒకప్పుడు మనకు డబ్బులు లేవు, రైతులు వ్యవసాయం చేసుకునేవాళ్ళు లేదా కూలికి వెళ్ళేవాళ్ళు కొంతమంది. అయినా ఇంట్లో 10 మంది పిల్లలు ఉన్నా కూడా కలో గంజు గటుకో అందరం తాగి బాగానే బ్రతికాము, బాగానే పెరిగాము. వాళ్ళు బ్రతికే ఉన్నారు, ఏం చచ్చిపోలేదు. పూరి గుడిసైనా నీళ్లు ఊరుస్తున్నా కూడా మన ఇంటికి చుట్టాలు వచ్చారు వందల మంది. ఇవాళ ఇద్దరూ సంపాదిస్తున్నారు, లక్షల్లో ప్యాకేజెస్, హై రేజ్ అపార్ట్మెంట్స్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో ఇల్లులు. కానీ ఒక్క చుట్టాన్ని పిలవరు, వచ్చినా వాళ్ళు ఉండడానికి వీల్లేని పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే జాబ్కి వెళ్తాం, మాకు ప్రైవసీ కావాలి అని భార్య భర్తనే సపరేట్ రూముల్లో ఉంటున్నారు. మనం సంపాదించి ఏం సాధించుకుంటున్నాం అంటే ఏమీ లేదు. భారతదేశం కన్నా అడ్వాన్స్గా ఉన్న దేశాలు ఏంటంటే ఏం చెప్తాం? Japan, Germany, China, Russia. అయితే అభివృద్ధి ప్రమాదంగా మారుతుంది అనేది నిరూపించబడుతోంది. అట్లాంటి డెవలప్మెంట్ ఆపుకోమని ఎవరూ అనట్లేదు, కానీ ఎందుకో చెప్తా. జపాన్ దాదాపు దేశం కనబడని స్థితిలోకి వెళ్తుంది ప్రపంచ పటంలో. ఎందుకంటే అక్కడ పెళ్లిళ్ళు చేసుకోవట్లేదు, పిల్లల్ని కనట్లేదు. విపరీతమైన వర్క్ ప్రెషర్. 8 గంటలను పిలిపించి 14 గంటలు 18 గంటలు పని చేపిస్తే మీరందరూ న్యూస్ ఛానల్స్ గూగుల్ ఓపెన్ చేసుకుని వెతకండి యూట్యూబ్స్లో, టేబుల్ మీదే చనిపోతున్నారు వాళ్ళు. చాలామంది యువత పని ఒత్తిడికి, ఈ ఒత్తిడి తట్టుకోలేక పెళ్లిళ్ళ వైపు, రిలేషన్షిప్ వైపు ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఇంత ఒత్తిడిలో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కాపురాలు చేసే ఓపిక ఉండట్లేదు. అసలు మేము ఇంత కష్టపడి పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళకి టైం ఎందుకు ఇవ్వాలి, పిల్లల్ని ఎందుకు కనాలి అనే పరిస్థితికి వచ్చింది. అక్కడ ఇంకొక కారణం ఏంటంటే, ఒక పిల్లాడు పుడితే వాడిని చదివించడానికి 3 కోట్ల ఖర్చు అవుతుంది. 3 కోట్లు పెట్టి మా పిల్లల్ని ఎందుకు చదివించుకోవాలి, పిల్లల్ని ఎందుకు కనాలని అసలు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, రిలేషన్షిప్స్ లేవు, లవ్ అనే మాట లేదు. ఎందుకంటే మనిషి ఎప్పుడు ఒక ఫ్రస్ట్రేషన్లో ఒక రోబోలాగా బ్రతుకుతుంటే ప్రేమ అనే దానికి తావు లేకుండా పోయింది. టోటల్గా నెక్స్ట్ జనరేషన్ అనేది అంతమైపోయింది జపాన్లో. ఇది గవర్నమెంట్, అక్కడ గవర్నమెంట్ గుర్తించింది. ఇప్పుడు దాన్ని తగ్గించడానికి చర్యలు చేపడుతుంది. ఇన్ని రోజులు పని చేయండి, పని చేయండి, డెవలప్మెంట్ కావాలి, అభివృద్ధి కావాలి.